మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా ఆదోని పట్టణానికి చెందిన నిరుపేద ముస్లిం మైనారిటీ యువకుడు 18 సంవత్సరాల కైఫ్ను దసరా ఉత్సవాలకు ప్రతిష్ఠించే దుర్గామాత విగ్రహం ముందు బలవంతంగా జేఎస్ఆర్ నినాదాలు చెప్పాలని, విగ్రహం ముందు కాళ్ళు పట్టుకోవాలని మరియు బొట్టు పెట్టుకోవాలని బలవంతం చేసిన మతోన్మాద యువకులు, వాళ్ళు కూడా 20 సంవత్సరాలు లోబడిన వారే. ఒక్కసారి మీరు ఆ వీడియో చూడాలని కోరుతున్నాను.
మొక్కు, మొక్కు. హలో, ఆ బేటా. బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో. జై శ్రీరామ్ బోల్. జై శ్రీరామ్. జై శ్రీరామ్ బోల్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మీరు వీడియోలో చాలా స్పష్టంగా గమనించవచ్చు, 10 మంది యువకులు అక్కడ ఉంటే ఈ ఒక్క మైనారిటీ యువకుడిని బలవంతంగా శారీరకంగా మానసికంగా హింసిస్తూ మతోన్మాదంతో విద్వేషంతో ఆయన్ని ఎందుకు దాడి చేస్తున్నారనుకున్నారు? మీ ముందు పూర్తి వివరాలు ఈ కేసుకు సంబంధించి కైఫ్ కుటుంబ సభ్యులతో, కైఫ్తో మరియు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సిఐ గారితో, ఆదోని త్రీ టౌన్ వారందరితో నేను అక్కడ పెద్దలతో కూడా మాట్లాడాను. ఇందులో ఉన్న విషయాలు చాలా కామన్ గా సామాజిక మాధ్యమాల్లో యువకులు చేసేవే. మీరు గమనిస్తే ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఇంత ఘోరంగా వీళ్ళు రియాక్ట్ అయ్యారు అనే మీకు ఒక ఉదాహరణ కూడా చూపిస్తాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఏదైతే కాన్పూర్ పట్టణంలో కేసులు బుక్ అవడం జరిగిందో ఉత్తరప్రదేశ్లో, దానికి సంబంధించి యోగి ఆదిత్యనాథ్ గారిపై నిరసన తెలుపుతున్నారు. ఆ నిరసన సందర్భంలోనే యువకుడు కూడా ఆ పోస్ట్ షేర్ చేశాడని తెలుస్తుంది. ఏదైతే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారో వారికి సంబంధించి ఏదైతే పంది చెవులు, ముక్కు ఇలా చాలా వైరల్ గా మారుతుంది. అలా చేయడం తప్పు. సామాజిక మాధ్యమాల చట్టాల ప్రకారంగా కూడా మరియు మన భారతదేశ రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం కూడా ఒకరి కీర్తిని ఒకరిని ఆ విధంగా అపఖ్యాతించడం, అటువంటి పోస్ట్ చేసి వైరల్ చేయడం తప్పే. కాకపోతే ఆ అబ్బాయి కేవలం షేర్ మాత్రమే చేశాడంట. ఒకసారి ఈ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ దాడులు ఎక్కడి నుంచి, నార్త్ నుంచి ఎలా తీసుకున్నారు అనేది ఆ నార్త్ లో దాడులు చేస్తున్న సీఎం యోగి ఆదిత్యనాథ్ గారి ఫోటో వీడియోనే ఒకటి మీరు చూడాలని కోరుతున్నాను.
हेलो अजहारुद्दीन, अरे तुम्हारी मैया चोद मादर चोद, तुम बहुत बड़े बाहुबली हो गए हो का? किस लिए वीडियो फोटो डाले होगे? कोई आईडी नहीं है क्या? तुम लोग मादर चोद ट्रेन चला रहे हो मादर चोद। अभी वीडियो डिलीट, पहली बात पोस्ट डिलीट करो, फिर इसके बाद तुम्हें तत्काल वीडियो बना के माफी मांग के भेजो मेरे पास।
ना दे रहे कबो नहीं लगाए, माफी चाहे तो माफ कर दो। गलती हो गई, आप कबो नहीं ऐसा गलती कर, माफ कर दो।
योगी हमारे मुख्यमंत्री हैं, होगी हम आप लोग।
ఏ విధంగా అయితే ముస్లిం మైనారిటీ ఐడీలను వెతుకుతూ యోగి ఆదిత్యనాథ్ గారిపై నిరసనల సందర్భంగా ఎవరైనా అటువంటి వీడియోలు, ఫోటోలు పోస్ట్ చేస్తే వారి మీద దాడులు చేస్తున్న యువకులు నేను కోరుతున్నాను, దయచేసి చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోకండి. ఎవరైతే యోగి ఆదిత్యనాథ్ గారి ఫోటోని ఆ విధంగా చేశారో వాళ్ళది కూడా తప్పే. ఆ అంశంపై పోలీసులను అప్రోచ్ అవ్వకుండా, పెద్దలకు చెప్పకుండా శారీరకంగా దాడులు చేయడం, హింసించడం, వారిని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం ఇది కూడా తప్పే. మీరు గ్రహిస్తే కర్నూలు మన ఆదోనిలో జరిగిన సంఘటన అనేది చిన్న సంఘటనే కాదు. మన ఆదోనిలో జరిగిన సంఘటన ఒక్కసారి గమనించండి. దుర్గామాత విగ్రహం ప్రతిష్ఠించిన చోట అక్కడ అయ్యగారు లేరేమో, పూజారి గారు లేరేమో, అక్కడ మత పెద్దలు లేరేమో, కనీసం ఆ సంఘటన జరిగిన తర్వాతైనా కుల మత రాజకీయాలకు అతీతంగా ఆ కైఫ్ కుటుంబానికి ఎంతమంది బాసటగా నిల్చున్నారు, ఆ కైఫ్ కుటుంబానికి ఎంతమంది పరామర్శించారు? అక్కడ ఉన్న ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు బీజేపీ పార్టీకి చెందినవారు. వారి గురించి తెదేపా, జనసేన, బీజేపీ ప్రభుత్వం గురించి నేను రాజకీయ వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు. అయినా కూడా మీరు గమనిస్తే ఈ విధంగా దాడులు చేసి మైనర్లు ఈ విష సంస్కృతిలో వారందరూ పావులుగా రాజకీయానికి, మతోన్మాదానికి బలవుతుంటే మన భారతదేశ యువత ఉజ్వల భవిష్యత్తు ఎటువైపు వెళ్తుంది అనేది ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలని మిమ్మల్ని కోరుతున్నాను. సామాజిక మాధ్యమాల్లో మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎటువంటి పోస్టింగ్లు పెడుతున్నారు, అది గమనించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. నేను ఇక్కడ కేవలం కైఫ్ గురించే కాదండి, అక్కడ ఉన్న మన హిందువ యువత గురించి కూడా నేను బాధపడుతున్నాను. ఎందుకంటే ఆ యువత ఈ విధమైన దాడి ఆ ముస్లిం మైనార్టీ యువకుడు మీద చేస్తే భవిష్యత్తు ఎలా ఉండనుంది, అసలు వీరిని ఎవరు ఈ విధంగా రాడికలైజ్ చేస్తున్నారు, ఎవరు వీరిని ఉసిగొల్పుతున్నారు అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంది. నేను వెంటనే కైఫ్ కుటుంబాన్ని మరియు కైఫ్ వాళ్ళ తల్లిదండ్రులతో, వారి కైఫ్తో మరియు ఏదైతే విచారణ చేస్తున్నారో సిఐ 3 టౌన్ ఆదోని గారితో అందరితో కూడా మాట్లాడడం, అక్కడ మత పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ అంశంలో ఏదైతే తప్పు జరిగిందో ఖచ్చితంగా కఠినంగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. కానీ కైఫ్ మీద కూడా ఒక కేసు నమోదు చేయడం జరిగింది. వెంటనే కౌంటర్ కేసు వేశారు. ఆ కేసుపై కూడా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏదైతే బాధితుడే వెళ్ళి తన మీద ఇటువంటి వీడియోను వాళ్లే వైరల్ చేస్తూ ఆయన మీద దాడి చేస్తే, దాని తర్వాత మళ్ళీ ఆయన మీద, కైఫ్ మీద సామాజిక మాధ్యమాల చట్ట ప్రకారం కేసు బుక్ చేయడం అనేది యోగి ఆదిత్యనాథ్ గారి ఫోటో మార్ఫింగ్ అంశం, అది కూడా నాకు చాలా బాధగా అనిపించింది. అక్కడ ఉన్న తెదేపా, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, ఇటువంటి సంఘటనలు జరుగుతున్న చోట ఖచ్చితంగా మీరు నిఘా ఏర్పాటు చేసి ఈ సంఘటనలను ఎవరైతే పాల్పడుతున్నారో వారిని కఠినంగా శిక్షిస్తూ భవిష్యత్తులో ఇటువంటి ఏదైతే మత సామరస్యాన్ని, లౌకికవాదాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని దెబ్బతీసే ఈ చర్యలు పిల్లలు చేసినా, పెద్దలు చేసినా, పార్టీల నాయకులు, మత పెద్దలు చేసినా మీరు కఠినంగా వ్యవహరించాలి. కానీ ఈ యువకుడు ఎవరైతే బాధితుడు ఉన్నాడో ఆయన మీదే కేసు మళ్ళీ ఫైల్ అవ్వడం అనేది నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇంకొక విషయం, నేను అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని, కర్నూలులో ఉన్న మైనార్టీలను రాజకీయాల కుల మతాలకు అతీతంగా కోరుతున్నాను. ఈ సంఘటనను సంబంధించి ఆ కర్నూలు చాలా ప్రశాంతంగా ఉంది, మత సామరస్యం కూడా ఉంది. కాకపోతే కొంతమంది తమ రాజకీయ ప్రోద్బలం కొరకు తన సంస్థలు, సంఘాలు మత విద్వేషాలు రెచ్చగొట్టుకోవడానికి, పబ్బం గడుపుకోవడానికి ఈ విధమైన క్రీడలు రాక్షసానందం పొందొచ్చు. కానీ అక్కడ సామాన్యులు ప్రతి ఒక్కరు కూడా కర్నూలు ఆదోనికి కర్నూలుకి ఏదైతే సిటీకి 3 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉండొచ్చు, అంతేకాని ఆ సంఘటనను ప్రతి ఒక్కరూ ఖండించకపోతే భవిష్యత్తులో ఇటువంటి చాలా పునరావృతం అవుతాయి. ఇటువంటి విష సంస్కృతి కూడా మన ఆంధ్రప్రదేశ్లో భాగంగా మారుతుంది. ఇది తెదేపా, జనసేన, బీజేపీకే కాదు, ప్రతి ఒక్కరికి, సామాన్యులకి ఇది చాలా కష్టంగా మారుతున్నది అనేది గ్రహించాలని కోరుతూ, కైఫ్ అంశంలో ఎంతటి ఉన్మాదం ఉంది, ఎంత మతోన్మాదం ఉంది, ఎంత మత విద్వేషం ఉందంటే, కైఫ్ ఏదైతే పోస్ట్ పెట్టడం జరిగిందో అది 22, 23 తేదీల్లో జరగగా, 25వ తేదీన ఆయనపై దాడి చేసిన వీడియో వైరల్ అవ్వగా, ఆయన 25న ఫిర్యాదు చేస్తే మధ్యాహ్నం 3 గంటలకు, మళ్ళీ అదే రాత్రి 9:30 గంటలకు ఆయన మీద కౌంటర్ కేసు కూడా బుక్ అవడం జరిగింది. దీనిపై నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఇంకొక విషయం, కైఫ్ ఆ వీడియోను డిలీట్ చేసి వెంటనే క్షమాపణలు కూడా కోరడం జరిగింది. దాని తర్వాత కూడా వేటాడి వెంటాడి ఒక్కడిని చేసి అసలు ఎక్కడి నుంచి ఇంత విద్వేషం నూరిపోసుకుంటున్నారు? యువత ఇలా ఉంటే మనం డాక్టర్లుగా, ఐఏఎస్లుగా, ఇంజనీర్లుగా మరియు ప్రపంచ దేశాలలో మన దేశ ఖ్యాతిని సిస్టంలో భాగం ఎప్పుడవుతాం? అది కేవలం హిందువులను, ముస్లింలను ఒకరినొకరు వెనుకేసుకొచ్చి మాట్లాడట్లేదు. మన భారతదేశానికి చెందిన బాధ్యత కలిగిన పౌరుడిగా ఈ మతోన్మాద చిచ్చులో మన యువత ఈ విధంగా రాజకీయాలకు బలైపోతుంది, నాశనం అయిపోతుంది అని చెప్పి ఎంతో బాధతో, ఉద్వేగంతో నేను మీ ముందు ఈ వీడియోలో వేడుకుంటున్నాను. యువత జాగ్రత్త, ఇటువంటి మతోన్మాదాలకు, మత విద్వేషాలకు, అది హిందూ, ముస్లిం, క్రిస్టియన్, దళిత్, సిక్, ఇసాయి, పార్సీ ఎవరైనా కానివ్వండి, ఈ రాజకీయ నాయకులు మత విద్వేషాల ఉచ్చులో పడరాదని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఉజ్వల భవిష్యత్తు మీ కుటుంబాలు. ఇప్పుడు చూడండి, ఆ కేసు బుక్ అయిన యువకులు మరియు ఈ పీడిత యువకుడు మైనారిటీ వాళ్ళ కుటుంబం రెక్కాడితే డొక్కాడని కుటుంబం, వారి మీద ఎటువంటి క్రైమ్ హిస్టరీ కానీ ఎటువంటి కేసులు కానీ ఆ యువకుడి మీద లేవు. ఇప్పుడు ఆ యువకుడు, అతని మీద దాడి చేసిన యువకులు, వీళ్ళందరి భవిష్యత్తు ఏమిటి? అక్కడ పరిస్థితులు, లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఏమిటి? అసలు మీరు ఒక్కసారి గ్రహించి మన పెద్దలు కూడా యువకుల మీద సామాజిక మాధ్యమాలు యూజ్ చేస్తున్న పోస్టింగ్ల మీద దృష్టి పెట్టాలని మిమ్మల్ని అందరినీ నేను పదే పదే వేడుకుంటున్నాను. మన ఆదోని కైఫ్ కేసుకి సంబంధించి పూర్తి వివరాలు, అటు కైఫ్ మీద అయిన ఎఫ్ఐఆర్ మరియు దాడి చేసిన యువకుల మీద అయిన ఎఫ్ఐఆర్, వీటన్నిటికి సంబంధించి కంప్లైంట్లు, ఫిర్యాదులు, సెక్షన్లు, వాటి గురించి పూర్తిగా advocate Sadiq Shaik YouTube channel long వీడియోలో పొందుపరుస్తున్నాను. నేను వీడియో చేసే లక్ష్యం ఒకటే, అటు మైనారిటీ యువకుల భవిష్యత్తు కానివ్వండి, ఇటు హిందూ యువత భవిష్యత్తు కానివ్వండి, వారు మన దేశం కోసం, కుటుంబాల కోసం మరియు అభివృద్ధిలో ఐక్యతలో ముందు సాగాలి తప్ప ఇటువంటి మతోన్మాదానికి గురి కాకూడదు, జాగ్రత్తగా ఉండాలని చెప్పే ఈ వీడియో నేను చేస్తున్నాను. వివరాలు మీ అందరి ముందు పెడుతున్నాను. ఇంకొకటి చాలా బాధాకర విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఇక్కడ ముందుకు రావాల్సిన అంశంలో ఇదేదో తప్పు చేసిన వాళ్లకు సహకరించడం, బాధితుడిని దూరం చేయడం, ఈ రెండు కూడా ఇది చాలా ఘోరమైన ప్రవృత్తి. మన భారత రాజ్యాంగం ప్రకారం మన ప్రజాస్వామ్యంలో ఇటువంటి జరగరాదని మిమ్మల్ని కోరుతున్నాను. ప్రతి ఒక్కరూ బాసటగా నిలుస్తూ అటు తప్పు చేసిన వాళ్ళని కౌన్సిలింగ్ మరియు శిక్షించడం, ఇటు ఏదైతే బాధితుడు ఉన్నాడో తనకి ధైర్యం చెప్పడం, మన చట్టాలపై, ప్రజాస్వామ్యంపై ఏదైతే లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం, మత సామరస్యం ఉందో యువకులందరికీ కూడా మనం చాటి చెబితేనే భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి మతోన్మాద ఘటనలు చోటు చేసుకోవని గ్రహించాలని కోరుతూ, మరిన్ని వీడియోలు మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.